నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం లోయర్ మానేరు డ్యాం నిర్వాసితుడు శ్రీనివాస్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, లోయర్ మానేరు డ్యాం భూ నిర్వాసితులమైన మాకు జీవో ఎంఎస్ నంబర్ తొంభై ఎనిమిది ప్రకారం ప్రాజెక్టులోని ఉద్యోగాలు హైకోర్టు తీర్పు ప్రకారం మాకు ఇవ్వాలని, గతంలో సర్టిఫికెట్ వెరిఫికేషన్ వరకు వెళ్లి ఆగిన మా ఉద్యోగాలను మాకు ఇప్పించాలని, ఇరవై ఐదేళ్లుగా మేము న్యాయ పోరాటం చేస్తున్నామని, ఇకనైనా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని అన్నారు.
నా పేరు శ్రీనివాస్ అండి. మా మిస్సెస్ నా పేరుంది దాసం భారతి. మేము ఏంటంటే దాసం భారతి అండ్ అదర్స్ నూట మూడు మందిని హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడం జరిగింది. ఉద్యోగాలు హైకోర్టు గౌరవ ఉన్నత ఉన్నత న్యాయస్థానం ఏంటంటే మాకు ఎనిమిది వారాల లోపల ఉద్యోగాలు కల్పి కల్పించాలని చెప్పి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ విషయమే గత ఆరు నెలల నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు తిరిగినా కూడా ఎటువంటి స్పందన లేదు. కావున ఏంటంటే మేము ఈ రోజు కలెక్టర్కి వచ్చి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ మేడం మొత్తం వివరించడం జరిగింది. కలెక్టర్ మేడం కూడా అన్ని చూసి ఒక మీకు అనుకూలంగా అయ్యేటట్టు చూస్తా, అతి త్వరలో మీటింగ్ పెట్టి పిలిపించి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తా అని చెప్పి గౌరవ కలెక్టర్ మేడం గారు ఒక హామీ ఇచ్చి ఉన్నారు.
మీరు
సమస్య ఏంటి?
ఉద్యోగాలు నిర్వాసితులు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పనిలో తిరుగుతున్నమాట పోరాటం.
ఎన్ఎండీల ముగ్గురు నిర్వాసితులు. పోరాటం.
ఇప్పటికీ రెండు వేల ఇరవై ఒకటిలో కూడా గౌరవ ఉన్నత న్యాయస్థానం మాకు ఇట్లనే ఆర్డర్ ఇచ్చింది. అప్పుడున్న కలెక్టర్ కన్నన్ గారు ఏంటంటే ఇంటి మీరు ఎనిమిది వారాలు కూడా మీ సంబంధిత సర్టిఫికెట్లన్నీ తెచ్చుకొని మీకు సబ్మిట్ చేస్తే మీ వెంటనే ఉద్యోగాలు కల్పిస్తామని అన్నారు. కానీ అప్పుడున్న ఎస్సీ గారు ఏంటంటే మా మీద ఆ హైకోర్టు అప్పీల్ చేసి చేసినారు. అది కూడా మొన్న ఏంటంటే మేము మళ్ళా కోర్టులో గెలిచి వచ్చి ఉన్నారు.
ఇప్పుడు మేడం గారు ఏమని స్పందించినారు మరి మీ సమస్యకి?
మీకు మీటింగ్ పెట్టి ఈఎన్సీ వాళ్ళతో మీటింగ్ పెట్టించి మీకు న్యాయం జరిగేటట్టు చేస్తారన్నారు.
ఇప్పుడు వేకెన్సీ లేవన్నారు, ఇప్పుడు వేకెన్సీ.
మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అండి. మా మిస్సెస్ the ఇలా పేరున్నది దాసం భారతి, వాళ్ళ హస్బెండ్ నేమ్ శ్రీనివాస్ నా పేరు.